హాయ్ అండి, welcome back to Mana tailors. ఇప్పుడు బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ చూద్దాము. తమ్నేల్లో ఉన్న design boat neck back part cutting ఎలానో చూద్దాము. ఇప్పుడు ఇది వచ్చేసి నాకు నార్మల్ బ్లౌజ్ ఆది పెట్టుకున్నాను అనమాట. నార్మల్ బ్లౌజ్ పెట్టి బోట్ నెక్ బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూద్దాము. నా నార్మల్ బ్లౌజ్కి మనం ఎలా అయితే మెజర్మెంట్ తీసుకుంటామో నడుము, అలా నడుము తీసేసుకున్నాను. ఒక పావించి ఖర్చు పెట్టేసి తీసేసుకున్నాను. ఇప్పుడు సంక డౌన్ వచ్చేసి తీసుకుంటున్నాను. అదే 1 ఇంచ్ ఖర్చు పెట్టుకుంటున్నాను. యాజ్ it is నా నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే బ్యాక్ పార్ట్ కట్ చేస్తామో అలా కట్ చేస్తున్నాను. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి షోల్డర్ తీసుకుంటున్నాను. షోల్డర్కి ఒక పావించు ఖర్చు. ఇప్పుడు బ్యాక్ నెక్ డీప్ ఎంతైతే ఉందో సేమ్ యాజ్ it is అది పెడుతున్నాను. అయితే ఈ బోట్ నెక్కి మనం ఎక్కువ డీప్ పెట్టుకోకుండా ఎక్కువ డీప్ పెట్టుకోవాలి, తక్కువ అనేది లెంత్ అని పెట్టుకుంటే అలా అప్పుడు నీట్గా ఉంటుంది. ఈ బోట్ నెక్ ఈ తమ్నైల్లో ఉన్న బోట్ నెక్ డిజైన్కి కొంచెం డీప్ ఉంటే బాగుంటుంది. కాకపోతే నేను యాజ్ it is blouse ఎలా ఉందో అలా మీకు మెజర్మెంట్ చేసి చూస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి షోల్డర్కి తీసుకుంటున్నాను, ఫుల్ షోల్డర్ అనమాట. నార్మల్ లాగా తీసుకుంటున్నాను. 6.5 పెట్టుకుంటున్నాను. కొంతమందికి 5.5, 6.5, 7.5 అలా వాళ్ళ షోల్డర్ని బట్టి పెట్టుకోవాలి. నేను నార్మల్గా 6.5 పెట్టేసుకుంటున్నాను. 6.5 shoulder, full shoulder. Shoulder వచ్చేసి 3, షోల్డర్ వచ్చేసి 3 తీసుకుంటున్నాను. ఇక్కడి నుంచి 6, 6.25, 6.5. ఈ నెక్ డౌన్ వచ్చేసి 3.5 తీసుకుంటున్నాను. నెక్ డౌన్ ఇలా నెక్ డౌన్ 3.5 తీసుకోవడం వల్ల కొంచెం డీప్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఇప్పుడు వచ్చి దీన్ని స్క్వేర్ నెక్ గీసుకొని ఇక్కడి నుంచి మనం రౌండ్ గీసుకుందాము. బోట్ నెక్కి రౌండ్ గీసుకుందాము. ఇది వచ్చేసి బోట్ నెక్ కాబట్టి ఇది సంక డౌన్ కంటే మనం క్రాస్ ఎక్కువ తీసుకోవాలి. అది కూడా చూపిస్తాను వీడియోలో. ఈ వీడియో కనుక నచ్చితే మీకు కామెంట్ చేయండి, మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కామెంట్ చేయండి. ఇది నెక్ వచ్చేసి ఖర్చుకి పావించి తీసుకుంటున్నాను. ఇది డీప్ బోట్ నెక్కి మధ్యలో ఫిల్ట్ లాగా వస్తుంది, జాయింట్తో వస్తుంది కాబట్టి నేను పావించు ఖర్చు, మధ్యలో 1 ఇంచ్ ఫిల్ట్, దానికి పావించు ఖర్చు ఇలా పెట్టుకుంటున్నాను. మీకు తమ్నైల్లో ఈ డిజైన్ అనేది వస్తుంది, neck design, back part design. మీరు డౌట్ ఉంటే ఏమన్నా చూసుకోండి. ఇది 3 వచ్చేసి నేను ఆ షోల్డర్ 3 తీసుకున్నా కాబట్టి చివరిదాకా 3 పెట్టుకుంటున్నాను. ఎందుకంటే అలా పెట్టుకోవడం వల్ల స్ట్రైట్గా ఉంటుంది, బ్రాడ్గా ఉంటుంది, నెక్ చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని వచ్చేసి 3గా నేను మొత్తం స్కేల్ పెట్టేసి 3 గీసేసుకుంటున్నాను. బోట్ నెక్కి ఎలా అయితే మనం గీసుకుంటామో జస్ట్ అలా చూపిస్తున్నా. అలా కట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా పీస్ని కట్ చేసి ఎలా జాయిన్ చేయాలో ఆ పీస్ని మీకు చూపిస్తాను అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను మధ్యలో ఫిల్ట్కి చూసుకున్నాను కదా, 1 ఇంచ్ పెట్టుకున్నాను. 1 ఇంచ్ కట్టు ఖర్చు ఇటు ఖర్చు పెట్టుకుని ఇక్కడ నుంచి రౌండ్ గీసుకుంటున్నాను. ఆ నెక్ డిజైన్ ఒకసారి చూడండి, మీకు క్లారిటీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇది కరెక్ట్గా వాళ్ళ నెక్ డీప్ అనమాట. అంతవరకు మీరు ఈ హోల్ వరకు గీసుకుంటే ఇదో బోట్ నెక్ అయిద్ది, ఇక్కడ నుంచి కట్ చేస్తే అదొక బోట్ నెక్ అయిద్ది. దీంట్లో ఈ బోట్ నెక్ డిజైన్స్లో 2 డిజైన్స్ అనమాట. ఇప్పుడు సంక కట్ చేసుకుంటున్నాను. నార్మల్ బ్లౌజ్ కాబట్టి, నార్మల్ బ్లౌజ్ నుంచి మనం మెజర్మెంట్ తీసుకున్నాం కాబట్టి సంక వచ్చేసి కొంచెం 2 ఇంచెస్ మనం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే నార్మల్ బ్లౌజ్ ఆది పెట్టుకున్నాం కాబట్టి. అలా పెట్టుకోవడం వల్ల మనకు సంక అనేది కరెక్ట్గా సరిపోతుంది, లేదంటే మనకు తక్కువగా ఉంటుంది సంక డీప్ అనేది వచ్చేసి. అలా మీ నార్మల్ బ్లౌజ్ కనుక తీసుకుంటే మీరు అలా కొంచెం డీప్ పెట్టేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ని యాజ్ it is ఇది అనమాట, ఆ నెక్ డిజైన్ ఇది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాము. ముందు నెక్ కట్ చేసేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చి కనుక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మీకు ఒకవేళ డౌట్ ఎక్కడైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నేను కట్ చేసి చూడండి, ఇది కట్ చేస్తున్నాను కదా. ఓన్లీ ఇలా కట్ చేయడం వల్ల వచ్చేసి ఒక బోట్ నెక్ డిజైన్ ఇలా పెట్టేసి గోటేయడమో తిరగకుట్టేయడమో లేస్ పెట్టేసుకోవడం ఇలా చేసేస్తే ఒక బోట్ నెక్ డిజైన్ వస్తుందన్నమాట. ఇలా ఇప్పుడు ఈ మన ఈ కింద డబ్బా గీసుకున్నాం కదా, అది కట్ చేసుకుంటే ఆ ముక్కని వేరే క్లాత్ పెట్టి మనం జాయిన్ చేసుకోవాలన్నమాట. మనం ఎక్కడైతే కట్ చేసామో అక్కడ మొత్తం పైపింగ్ వేసుకోవాలి. థ్రెడ్ పైపింగ్ వేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఈ పార్ట్ కట్ చేసాం కదా, అది సేమ్ క్లాత్ మీకు కనిపించట్లేదు. సేమ్ యాజ్ it is వేరే క్లాత్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. సేమ్ యాజ్ it is దాని మీద పెట్టేసి బ్లౌజ్కి నెక్కి పైన కింద మనం ఆల్రెడీ ఖర్చు పెట్టుకున్నాము. ఇప్పుడు సైడ్న పావించి ఖర్చు పెట్టుకుందాము. ఇప్పుడు మన బ్లౌజ్లో కట్ చేసిన ముక్క పనికిరాదు, దాని మీద కంటే కొంచెం క్లాత్ ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల మన ఖర్చులోకి క్లాత్ ఉపయోగపడుతుంది అనమాట. అటు కొంచెం పావించు ఇటు కొంచెం పావించు క్లాత్ తీసుకున్నాను, ఎందుకంటే సైడ్ జాయింట్కి ఖర్చుల్లోకి వెళ్ళిపోవడానికి. ఇప్పుడు మనం కట్ చేసింది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్నది పెట్టి చూపిస్తాను మీకు. చూడండి, కొంచెం పావించు ఖర్చు ఎక్స్ట్రా ఉంది కాబట్టి అది పెట్టేసుకుందాము. చూడండి ఇప్పుడు డిజైన్ ఈ జాయింట్ కనుక మనం మొత్తం పైపింగ్ వేసుకొని ఈ జాయింట్ మనం ఆపోజిట్ కలర్ పైపింగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం చిన్నగా చేసుకుంటే నెక్ బ్రాడ్ వచ్చింది.